Hello, hi, welcome back to Madhavi's kitchen. మనము అప్పుడప్పుడు జ్యూసులు, అప్పుడప్పుడు డ్రింక్స్, అప్పుడప్పుడు స్నాక్స్, అప్పుడప్పుడు కర్రీస్ అన్నీ సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తుంటాం కదా రోజు రోజు చేసుకొని. అలాగే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవంగానే హెల్త్ కోసం డీటాక్స్ డ్రింక్తో మనం డే స్టార్ట్ చేసామంటే మంచిగా హెల్దీగా ఎనర్జెటిక్గా మంచి మంచి ఆలోచనలతో పనులు చేస్తాం కదా. అందుకని ఈరోజు మనము మంచి హెల్దీ డ్రింక్ ABC juice అన్నమాట. A for apple, B for beetroot, C for carrot, ఇవి అందరికీ తెలుసు. అయితే చాలా మంచిదంటండి. మనం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఈ డ్రింక్ తాగేసి మన డే స్టార్ట్ చేస్తే ఇక అసలు రోజు మొత్తం చాలా ఎనర్జెటిక్గా, బుర్ర చాలా చురుగ్గా పనిచేస్తా బాగుంటుందంట. సో నేను కూడా చాలాసార్లు తాగుతూనే ఉంటాను. ఇంతకు ముందు ఆల్రెడీ మనం చేసాము, అయితే అది మనం జ్యూసర్లో చేసాం. ఏది రియల్ జ్యూస్ వస్తుంది కదా, క్యారెట్స్ మొత్తము యాపిల్స్ మొత్తం వేసి ఓన్లీ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసాం కదా, చాలా కాన్సన్ట్రేటెడ్ అది. ఇన్ని యాపిల్స్ వేస్తే ఇంత జ్యూస్ వచ్చింది. నిజంగా ఇన్ని యాపిల్స్ మీరు చూసారు కదా, ఇంతే జ్యూస్ వచ్చింది. అయితే మరీ అంత పిప్పిలో పడేయకుండా ఈరోజు మనము ఒక యాపిల్, ఒక Beetroot, 2 క్యారెట్స్తో మంచిగా ఒక 2 గ్లాసెస్ నాకొకటి మా ఆయనకొకటి రెడీ చేసేసుకుంటాను. సో చూద్దాం ఎలా చేయాలో. వీటికి ముందు చిల్కా తీసేద్దాం. యాక్చువల్కి జ్యూస్కి అయితే తీయకున్నా పర్వాలేదు, కానీ ఓకే తీసేసి వాష్ చేసుకొని కట్ చేసుకుందాం. క్యారెట్స్కి బీట్రూట్స్కి తొక్కలు తీసేసాను, యాపిల్కి అయితే ఇంకా తీయలేదు, ఎలాగో మన జ్యూసే కదా అని చెప్పేసి. ఇలా సీడ్స్ అన్నీ తీసేసి శుభ్రంగా ఇలా కట్ చేసేసుకొని మనం ఇంకా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసి జ్యూస్ తీసుకుందాం. మొత్తం జ్యూసర్లో వేయట్లేదు నేను, పల్పు వేస్ట్ అయిపోతుంది కాబట్టి, చాలా పల్పు వేస్ట్ అవుతుంది కాబట్టి ఏం చేస్తున్నానంటే ఈసారి ఇలా మిక్సీలోనే చేసి ఫిల్టర్ చేస్తా, చూద్దాం. కొద్ది కొద్దిగా చేస్తానని.
ఇప్పుడు క్యారెట్స్ వేసేస్తా. ఇంకొన్ని వాటర్ వేద్దాం. ఇప్పుడు క్యారెట్ జ్యూస్ వేద్దాం. ఈ ఫిల్టరేట్ మొత్తం కూడా మనము మళ్ళా వేసుకొని జ్యూస్ తీయొచ్చు. ఇప్పుడే 2-3 సార్లు చేస్తే మొత్తం నీట్గా అయిపోతుంది. మనం Beetroot కూడా మంచిగా ఇలాగే పేస్ట్ చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు Beetroot జ్యూస్ ఇట్లా మంచిగా ప్రెస్ చేసుకుంటే జ్యూస్ అంతా కిందకి దిగిపోతుంది. ఎంతైనా క్యారెట్స్, యాపిల్స్ దేనికి లేని కలరు మన బీట్రూట్కి ఉంటుంది. అన్నిటినీ డామినేట్ చేస్తుంది. మన ఆరెంజ్ కలరు, యాపిల్ కలర్లు ఏవి కనిపించవు Beetroot వేసాక, ఓన్లీ Beetroot కలర్. మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకొని కూడా వేసుకుంటే మొత్తం జ్యూస్ కూడా వచ్చేస్తుంది. ఎందుకు చూసారా ఎంత మంచి జ్యూస్ వచ్చేసిందో? Super super. Carrot, apple, beetroot. ఎంతైనా Beetroot ఎంత డామినేట్ చేస్తుంది కదా, ఏ కలర్ని ఎలివేట్ అవ్వనివ్వదు. అదే చాలా గ్రేట్ అండి. మనకి నేచర్ చెప్పకనే చెప్తుంది, మీకు బ్లడ్ లేదా Beetroot జ్యూస్ తాగండి అని చెప్పేసేసి. ఎంత నేచరు.
ఇంకా నేను ఎక్కడో చదివాను, మన ఆక్రోట్ ఉంటుంది కదా, ఆక్రోట్ బ్రెయిన్ షేప్లో ఉంటుంది కదా, అది తింటే అంట బ్రెయిన్కి చాలా మంచిదంట, పిల్లలకి జ్ఞాపక శక్తి వాటన్నిటికీ. అంటే నేచర్ అది కూడా చెప్తున్నాను అనమాట, నీకు బుర్ర పని చేయట్లేదురా బాబు, నేను అంత బాగా చెప్పేశాను నీకు. నేచర్లో అన్ని ఉన్నాయి, మీరు అన్ని ఆ విటమిన్స్ ఈ విటమిన్స్ కోసం టాబ్లెట్స్ వేసుకుంటున్నారు, వేసుకోకండి మంచిగా. నేను చెప్పాను కదా, బ్లడ్ కలర్లో ఉన్న బీట్రూట్ని ఇచ్చాను కదా మీకు. అంటే colourful vegetables, green colour, red colour, orange colour, ఇలా ఉన్న వెజిటేబుల్స్ని వాడితే చాలా మంచిదని చెప్తున్నారు. సో మనం ఎప్పుడైనా మన డైట్ తీసుకునేటప్పుడు మన ప్లేట్లో కలర్ఫుల్ కలర్ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ, లేకపోతే కలర్ఫుల్ కలర్ఫుల్ జ్యూసెస్ తాగుదాం, ఎంత బాగుంటుందో. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవంగానే మన డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అనమాట. Beetroot, carrot, Apple. ఇందులో మీకు ఇష్టం ఉంటే హనీ, మీకు ఇష్టం ఉంటే లెమన్, మీకు ఇష్టం ఉంటే జింజర్. మిక్సీ చేసుకునేటప్పుడే జింజర్ ముక్కలు వేసేసుకుంటే మొత్తం జింజర్ ఫ్లేవర్ వస్తుంది. స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా స్వీట్నెస్, మన Beetroot యాపిల్లో ఉండేది తక్కువ ఉంటుంది కదా, కావాలనుకున్న వాళ్ళు హనీ, ఇంకా లెమన్ అయితే అందరూ పిండుకున్నా బాగానే ఉంటుంది. So enjoy. Original flavour beetroot, carrot, apple, original flavour, fresh flavour. ఆ ఫీలింగ్ అంటే ఇంక మనం ఏం కూర వండకుండా అలా తాగుతుంటే ఎంత బాగుంటుంది అసలు. కొరికి కొరికి తినాలంటే ఎక్కువ తినలేమండి, ఏయో కొన్ని తింటాం, 2-3 స్లైసులు తింటాం. కానీ హోల్ ఫ్రూట్లో ఉండే మంచితనాలన్నీ రావాలంటే మనం ఇలా జ్యూస్ చేసుకొని తాగితే కనీసం ఒక యాపిల్, ఒక Beetroot, 2 క్యారెట్స్తో ఇంత జ్యూస్ అయింది. ఎంత బాగుందో. ఇంకా ఎండాకాలం చల్లచల్లగా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా బాగుంటుందేమో. కానీ ఎప్పుడైనా ఫ్రిడ్జ్లోంచి తాగడం మంచిది కాదు, ఇలా బయటనే మామూలు నార్మల్ వాటర్ తాగితేనే సూపర్ సూపర్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఇలాంటి డ్రింక్స్ రోజు Beetroot, క్యారెట్, యాపిల్ రోజు కంపల్సరీ ఒక గ్లాస్ అయితే తాగేసేయండి. కుదరినప్పుడైతే కుదరదు, ఇలా సండేస్ అయితే తాగొచ్చేమో. ఇవాళ సండే, సో నేను తాగేస్తున్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా ఇలాగా జ్యూసులు చేసుకొని తాగండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.